Hello, good evening. Welcome to A R S News Channel. విశాఖలో అత్తను హతమార్చిన కోడలు కేసు దర్యాప్తులో వెలుగులోకి కీలక విషయాలు. యూట్యూబ్ వీడియోలు చూసి ఆత్మహత్య. విశాఖపట్నం ఓ కోడలు తన అత్తను సినీ ఫకీ స్టైల్లో హత్య చేసి అగ్ని ప్రమాదంలా చిత్రించే ప్రయత్నం చేసింది. దొంగ పోలీస్ ఆట పేరుతో అత్తను కట్టేసి పెట్రోల్ పోసి నిప్పంటించి ఎటూ కదలకోకుండా చేసి చంపేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. మొదట్లో అందరూ ప్రమాదశాత్తు ఏదన్నా ప్రమాదం జరిగింది అనుకున్నారు. కానీ కోడలి తీరుపై అనుమానంతో ఆరా తీసి పోలీసులు దర్యాప్తు చేయగా అసలు విషయం బయటపడింది. ఈ ఘటన స్థానికంగా సంచలనం రేపింది. ఈ కేసులో సినిమా స్టైల్లో ట్విస్టుల మీద ట్విస్టులు చాలానే ఉన్నాయి. విశాఖ పెందుర్తిలో ఓ వృద్ధురాలు అనుమానాస్పద స్థితిలో మృతి కేసు ఊహించని మలుపులు తిరుగుతుంది. జయంతి కనక మహాలక్ష్మి అనే మహిళ అనుమా అనుమానాస్పద రీతిలో మృతి కేసులో పోలీసులు హత్య కోణం బయటపడింది. కోడలు సినిమా స్టైల్లో పథకం ప్రకారం అత్తను హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. అత్త మనుమరాళ్ళు దొంగ పోలీస్ ఆట పేరుతో అత్తను కుర్చీకి కట్టేసి కళ్లకు గంతలు కట్టి పెట్రోల్ పోసి మరీ నిప్పంటించి చంపినట్లు తెలుస్తుంది. ముందు అగ్ని ప్రమాదం జరిగిందని కోడలు అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ చివరకు ఆమె అత్తను హత్య చేసినట్లు ఒప్పుకొని పోలీసుల ముందు లొంగిపోయింది. విశాఖపట్నంలో అయ్యన్నపాలెం అత్త జయంతి కనక మహాలక్ష్మి కొడుకు కోడలు సుబ్రహ్మణ్య శర్మ, లలిత మనుమడు మనుమరాలతో ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అంతేకాక కొంతకాలంగా అత్త అత్త తనను విసిగిస్తుందని, చిరాకు పెడుతుందని కోడలు కోపం పెంచుకుంది. అత్త జయంతి కనక మహాలక్ష్మిని చంపేందుకు ప్లాన్ వేసింది. శుక్రవారం సాయంత్రం ఎవరూ లేని టైంలో దొంగ పోలీస్ ఆట పేరుతో ఆమెను నమ్మించింది. కుర్చీపై కూర్చున్న అత్తను కాళ్ళు చేతులు కట్టేసింది. కళ్లకు గంతలు కూడా కట్టేసి ఆట ఆడుతుందని నమ్మించింది. అనంతరం అత్తపై కోడలు పెట్రోల్ పోసి ఆమెపై దేవుడి గదిలో ఉన్న దీపాన్ని తీసుకొచ్చి ఆమెపై విసిరేసింది. వెంటనే పెట్రోల్కి ఆ మంటలు అంటుకోగా ఆమె తలుపులు వేసి బయటకు పరుగులు తీసింది. అత్త మంటల్లో కాలిపోయింది. కాపాడండి కాపాడండి అంటూ పెద్దగా ఏడుస్తూ నటించింది. అందరూ ఇది చూసి అగ్ని ప్రమాదంలా అనుకున్నారు. పోలీసులు కూడా అలానే కేసు నమోదు చేశారు. అయితే ఎందుకో పోలీసులకి కోడలు తీరుపై అనుమానం వచ్చి వెంటనే ఆమెను పోలీసుల స్టైల్లో ప్రశ్నించడంతో కోడలు చేసిన నేరాన్ని ఒప్పుకుంది. కొంతకాలంగా అత్త తనను చిరాకు పెడుతుందని, అందుకే ఇలా చంపేసినట్లు పోలీసుల దర్యాప్తులో అంగీకరించింది. ఈ మేరకు ఆమెపై పోలీసు కేసు నమోదు చేసి అగ్ని ప్రమాదం ఘటన కాస్త హత్య కేసుగా మారింది. కోడలు అత్తను చంపడానికి వేసిన ప్లాన్ గురించి తెలుసుకొని అందరూ అవాక్కవుతున్నారు. పోలీసులు సైతం ఈ కేసును పరిశీలించి ఎంతగానో అవాక్కయ్యారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విశాఖ నగరంలో తొంభై ఎనిమిదవ వార్డులో అప్పన్నపాలెం వర్షిణి అపార్ట్మెంట్లో ఎఫ్ బ్లాక్లో ఉండే జయంతి కనక మహాలక్ష్మి అనే అరవై ఆరేళ్ల వృద్ధురాలు ఆమె కోడలు లలిత పెట్రోల్ పోసి నిప్పంటించిందని చెప్తున్నారు. అందుకు గల కారణం జయంతి తన మీద భర్తకు చాడీలు చెప్తుందని, ఆమె గత కొంతకాలంగా కక్ష పెంచుకొని కోడలను వేధిస్తుందని భావించింది. దీనికోసం యూట్యూబ్లో how to kill a old lady అనే వీడియోలు కూడా చాలాసార్లు చూసి ఎలా చంపాలి అని ప్లాన్ రెడీ చేసుకుంది. దీనిలో భాగంగా మూడు రోజుల క్రింద అనగా నవంబర్ ఆరో తారీఖున సాయంత్రం ఇంటి సమీపంలో పెట్రోల్ బంకుకెళ్లి ఒక పెట్రోల్ బాటిల్లో వంద రూపాయలకి పెట్రోల్ తెచ్చి ఇంట్లో దాచింది. మరుసటి రోజు అనగా నవంబర్ ఏడవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు భర్త ఆఫీసుకి పని మీద బయటికి వెళ్ళాడు. ఇంట్లో లలిత, ఆమె కొడుకు, కూతురితో పాటు లలిత తల్లి, అత్త కూడా ఉన్నారు. తన తల్లి స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్ళింది. ఆమె బయటకు వచ్చేలోపు అత్తను అంతమొందించాలని లలిత నిర్ణయించుకుంది. అందులో భాగంగా పాపను పిలిచి మీ నాన్నమ్మతో కాసేపు దొంగ పోలీస్ ఆట ఆడుకుందామని చెప్పి వారు ఆడుతుండగా లలిత కూడా ఆటలో భాగమైంది. ఈ క్రమంలో అత్తను కుర్చీకి కట్టేసి కాళ్ళు చేతులు నైలాన్ తాడుతో కట్టేసి ఆ తరువాత అత్త కాళ్లకు నోటికి గంతలు కట్టేసి దాక్కోమని పిల్లల్ని గదిలోకి పంపించింది. ఆ తరువాత తాను అంతకు ముందు తెచ్చిపెట్టుకున్న పెట్రోల్ను అత్తపై పోసి నిప్పంటించింది. అత్త అరుపులు చుట్టుపక్కల వారు విని టీవీ సౌండ్ పెద్దగా పెట్టేసింది. మంటలకు కనక మహాలక్ష్మి కాళ్ళు చేతులు కట్టిన కట్లు కాలిపోయాయి. ఆమె పెద్దగా కేకలు వేయడంతో దేవుని గది వైపు పరుగులు తీసింది. అక్కడే ఉన్న మనమరాలు కూడా మంటలు అంటించుకొని పాప కాళ్ళు చేతులు కాలిపోయాయి. టీవీ వైర్లు తగిలి నానమ్మకు మంటలు అంటుకున్నాయని పిల్లలకు చెప్పి నమ్మించింది. కనక మహాలక్ష్మి కేకలు విన్న తల్లి బాత్రూంలో నుంచి బయటకు వచ్చి చూసింది. కానీ ఆమె అప్పటికే ఎక్కువ భాగం శరీరం కాలిపోవటం వల్ల మరణించింది. కరెంట్ శుక్రవారం రాత్రి వరకు పోలీసులు పలు కోణాలలో లలితను విచారించారు. ఆమె ఫోన్ తీసుకొని పరిశీలించగా యూట్యూబ్లో how to kill a old lady అని వీడియోస్ వెతికినట్లు హిస్టరీలో పోలీసులు గుర్తించారు. చివరకు అత్తను తానే హత్య చేసినట్లు లలిత అంగీకరించడంతో అత్తకు తను సూటిపోటి మాటలతో వేధించేదని, తన మీద భర్తకు చాడీలు చెప్తుందని, వాటిని జీర్ణించలేక ఇలా చేశానని పోలీసుల మీద ముందు ఒప్పుకుంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి ఆమెకు రిమాండ్కు తరలించారు. Thank you for watching.